నమస్తే, welcome to our channel. Jagan అత్యంత సన్నిహిత గురువు విశాఖ శారద పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి. మొన్నటి వరకు రాచమర్యాదలు సాగిన ఈయనకి సడన్ గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత why category నుంచి ఎక్స్ కేటగిరీకి భద్రతను కుదించడం, అలాగే భూములు స్వాధీనం చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఉన్నట్టుండి ఆయన నాకు అసలు భద్రతే అవసరం లేదు అంటూ డీజీపీకి లేఖ రాసి ఆశ్రమాన్ని వదిలి హిమాలయాలకు వెళ్ళిపోతానంటూ లేఖ రాశారు. మరి దీనిపై విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ Social Activist Sreeleela మేడం గారు. మ్యామ్ నమస్తే మేడం.
నమస్తే.
మ్యామ్, జగన్ రాజగురువు విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర స్వామికి సడన్ గా ఆయనకి కేటాయించిన భూములు స్వాధీనం చేసుకోవడం కానివ్వండి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత why category నుంచి ఎక్స్ కేటగిరీకి భద్రతను కుదించడం కానివ్వండి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆయన ఉన్నట్టుండి సడన్ గా నాకు ఆ ఎక్స్ కనీసం భద్రత కూడా అవసరం లేదు, నేను హిమాలయాలకు వెళ్ళిపోతున్నానంటూ డీజీపీకి లేఖ రాశారు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే కేసులన్నీ, అవినీతి కేసులన్నీ జగన్ పైన ఒకటికొకటిగా బయటకు వస్తున్నాయి. మరి దానికి దీనికి సంబంధం ఏమన్నా ఉందంటారా? లేదు అంటే ఈ భద్రత కుదించడం కానివ్వండి, లేదు అంటే ఆయనకి అన్ని రాచమర్యాదలు అన్ని పోతున్నాయి అని చెప్పి ఆయన ఫీల్ అయ్యి వెళ్ళిపోయారంటారా? దీనిపై మీ విశ్లేషణ ఏంటి?
ముఖ్యంగా ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, అతను ఒక ఆశ్రమవాసి. ఆశ్రమవాసులు చాలా నిరాడంబరమైన జీవితాన్ని గడుపుతారు. వాళ్ళకి ఎక్స్ కేటగిరీలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళు చాలా సాత్వికమైన ఆహారం తీసుకుంటారు. వాళ్ళ భాష, ప్రవర్తన అన్నీ కూడా అస్సలు ఫస్ట్ రాజకీయ నాయకులతో వాళ్ళకి అసలు ఇట్లాంటి కాంటాక్ట్స్ అనేవి ఉండవు. అప్పుడే ఇతను స్వరూపానంద కాదు వేరే ఆనందం అని చెప్పేసి మనకు అర్థమైంది. ప్రతి ఒక్కరు కూడా అదే అని చెప్పి తెలిసిపోయింది. ఇతను ఫస్ట్ వైజాగ్లో ఇతనిది ఫస్ట్ గురు స్థానం అనేది అక్కడ ఉండేది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఆ మాట ఈ మాట చెప్పి ఏదో గుడుంబా శంకర్లో బ్రహ్మానందం ఆశీష్ విద్యార్థికి గనక ఏది చెప్తే అది జరుగుతున్నట్లుగా ఒక వీళ్ళు కూడా ఆ ప్రలోభాల్లో పడిపోయి అతను ఏది చెప్తుంటే అదే జరుగుతుందని ఇతను నమ్మటం. అందులోనూ అప్పుడు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి బైబుల్ పట్టుకుంటాడు కదా, మరి ఇటెందుకు వచ్చాడు అనేది కూడా వచ్చినాయి. కాకపోతే ఎందుకు వచ్చాడు అంటే అప్పుడు ముఖ్యంగా ఓట్లు దండుకోవాలి, ఎలాగా హిందూ ఇటు క్రిస్టియానిటీ అన్ని విధాలుగా కూడా కవర్ చేయాలనుకున్నాడు. అందుకనే గంగతీర్థం పుచ్చుకున్నట్లు, జంజం మార్చుకున్నట్లుగా, నేను హిందువు నేను అన్నట్లుగా ఒక నాటకం కాదు, సకల వేషాలు వేశారు వీళ్ళందరూ. దానికి తోడు ఈ స్వరూపానంద అనే వ్యక్తి కూడా వీళ్ళకి బాగా సహకరించాడని చెప్పుకోవచ్చు. దానితోనే ఇతనికి ఈ కేటగిరీలన్నీ ఎక్స్ కేటగిరీ కానీ ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. తర్వాత తిరుపతిలో భూములు ఇవ్వటం జరిగింది. తెలంగాణలో కూడా కేసీఆర్కి ఇతనికి రాజగురు అని చెప్పేసి విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే.
ముఖ్యంగా ఇప్పుడు పాపం అతను ఎందుకు వెళ్ళిపోతున్నాడు హిమాలయాలకు అనే విషయం కూడా బయటకు వచ్చిందంటే, ఒక పొజిషన్ ఇచ్చినప్పుడు దాన్ని రిజెక్ట్ చేస్తున్నప్పుడు కూడా మనం వాళ్ళకి తెలియపరచాల్సిన అవసరం ఉండిద్ది. అందుకోసం అని చెప్పేసి ఆ తెలిపే ప్రక్రియలోనే ఇది జరిగింది. హిమాలయాలకు వెళుతున్నానన్న విషయం బయటకు వచ్చింది. అసలు విషయం ఏంటంటే ఎందుకు వెళుతున్నాడు, ఇప్పుడు ఇతనికి ముక్తి జ్ఞానం కలిగిందా, ఆ ముక్తి ప్రసాదించమని చెప్పి భగవంతుడిని కోరుకుంటున్నాడా అని అంటే అవేమీ కావు. ఎక్కడ తీసుకెళ్లి శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చోబెడతారని భయం పట్టుకుంది. ఎందుకంటే ఈ రోజున ఎక్కడో వైజాగ్లో ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డితో వచ్చేసి తిరుపతిలో అంత పెద్ద పెద్ద భూములన్నీ కూడా స్వాధీనం చేసుకొని ఈ రోజున ట్రాఫిక్ రూల్స్ కూడా తన కంట్రోల్లో పెట్టుకుని తన వెహికల్స్ వెళ్ళేటప్పుడు గ్రీన్ ఛానల్స్ కూడా తను యూజ్ చేసుకునే విధంగా ఒక రాజగురువు హోదాలో మెలిగాడు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కూడా.
మేడం, మీరు అన్నట్టుగానే ఇప్పుడు వైసీపీ హయాంలోకి వచ్చిన తర్వాత ఈయనకి రాచమర్యాదలు అనేవి ఎక్కువైపోయాయి. మీరు అన్నట్టుగానే తిరుమలలో భూములు కేటాయించడం కానివ్వండి ఇష్టానుసారంగా, లేదంటే గ్రీన్ ఛానల్ సౌకర్యం కానివ్వండి, why category భద్రత కానివ్వండి, అంటే ఒక స్వామీజీకి ఇన్ని సౌకర్యాలు కల్పించడం మనం ఏ విధంగా చూడాలి?
అదే ఏ విధంగా చూసేది ఇప్పుడు అదే చెప్పాను కదా నేను, తను ఎట్లా ఎలక్షన్లో ఓట్లు ఎలా తీసుకోవాలి అనే దాని గురించి ఇదంతా జరిగింది. మెయిన్ అదే పాయింట్. తను హిందువుగా, నేను క్రిస్టియానిటీ కాదు హిందువుగా కూడా ఉన్నాను. ఆ తిరుపతి సెట్టింగ్లు వేసుకుంటాడు ఇంట్లో భార్య కోసం, ప్రసాదం తినరు, గుడికి రారు, భార్యతో ఏనాడు కూడా అతను బ్రహ్మోత్సవాలకి తిరుపతి వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించింది లేదు. ఇతను ఇది ఒక ఎలా అంటే జనాలకి అదొక ప్రలోభంగా చూపించాడు. నేను హిందువుని, నాకు ఒక గురువు ఉన్నాడు, కేవలం దీనికోసమే తప్పించి వేరే ఇంకొకటి ఏమీ కాదు. అదే దీనిలో తనకు కూడా ఇదేదో బాగుంది, రాజగురువుగా రాజమర్యాదలన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఈ పొజిషన్ బాగుందని చెప్పి అతను కూడా ఆయన నాడు సాగితే సాగిద్ది, సాగనప్పుడు ఈ రోజున ఇలా బండి సతికల పడిద్ది అన్న విషయం అర్థం కావట్లేదు. ఈ రోజున ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి అవినీతి అన్నీ కూడా. ఈ అవినీతి వెనక కూడా ఏదో ఉంది, అందుకనే ఇతను వెళ్ళిపోతున్నాడు అనేది క్లియర్ కట్గా అర్థమైపోతుంది.
అంటే ప్రస్తుతం హాట్ టాపిక్ గా సాగుతుంది సెకీ వ్యవహారం, అంటే విద్యుత్, సౌర విద్యుత్ కొనుగోలు వ్యవహారం. దీనికి ఆ స్వరూపానందేంద్రకి ఏమన్నా సంబంధం ఉందంటారా? అంటే ఉన్నట్టుండి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చైతే 5 నెలలు గడుస్తుంది. 5 నెలల్లో కూడా తిరుమలలో భూములు స్వాధీనం చేసుకుని కూడా 15 రోజులు అవ్వొస్తుంది మేడం. అయినా సరే ఇన్ని రోజులు ఉండి ఇప్పుడు సడన్ గా వెళ్ళిపోతున్నారంటే దీనికి ఏమైనా లింక్ ఉంది అని అనుకుంటున్నారా మేడం మీరు?
దాని గురించి అయితే ప్రస్తుతం ఎటువంటి వాళ్ళ మీద అపోహలు కానీ ఇవి ఏమీ లేవు. చూడాలి ముందు ముందు ఎవరెవరి పేర్లు బయటకు వస్తున్నాయో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి కదా, ఉంటే ఉండొచ్చేమో అనేది కూడా ఆలోచన ఉంది. ఎవరు ఎందుకు ఎలా రియాక్ట్ అవుతున్నారో ఎవరికి అర్థం కావట్లేదు. ఒకవైపున పొగ పెడుతుంటే కలుగులోని ఎలుకలన్నీ బయటకు వచ్చినట్లుగా ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి. వచ్చే వరకు కూడా మనకి ఇప్పుడు ఈ రోజున సెకీది కూడా ఎక్కడో మనకి న్యూయార్క్ లో బయటపడింది, ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ భారతదేశం కేంద్ర ప్రభుత్వం నుంచి ఇది రాలేదు. కాబట్టి ఇట్లానే ఎక్కడ దేంట్లో ఏముందనేది కూడా మనకి కొన్ని తెలియట్లేదు.
అంటే మరి వైసీపీ హయాంలో చూసినట్లయితే why category భద్రత ఉన్నది, కూటమి ప్రభుత్వంకి వచ్చేసరికి ఎక్స్ కేటగిరీకి కుదించేసింది. దీన్ని ఏ విధంగా చూడాలి?
అదేం లేదండి, అతనికి మనం ఎందుకు భద్రత కల్పించాలి? ఫస్ట్ భద్రత కల్పించాల్సినంత గొప్ప వ్యక్తి ఏం కాదు కదా అతను. ఒక సహజమైన జీవితం, చాలా నార్మల్గా ఉండవలసిన వ్యక్తికి అతనే అసలు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి దగ్గర తను రాజగురువుగా ఉన్నప్పుడైనా నువ్వు అవి కోరుకోకూడదు. ఎందుకంటే ఒక ఆశ్రమ జీవితాన్ని గడిపే వ్యక్తులకి అవేమీ కోరుకోరు. దాని గురించి అసలు అది దాన్ని మనం ఆలోచించాల్సిన విషయమే కాదు. అసలు ఇప్పుడే తను వద్దని అనుకుంటున్నాడు కదా, ఎందుకంటే అప్పుడు వాళ్ళ మధ్య కొన్ని జరిగినాయి, అవన్నీ బయటకు వస్తాయి ఇప్పుడు. దాని గురించే ఈ భయంతో తను బయటకు వస్తున్నాడు తప్పించి కూటమి ప్రభుత్వం వచ్చాక తనకి కేటగిరీ తగ్గించడం అంటే అతను దేనికి ఒక గొప్ప విషయం ఏం చేశాడని, ఒక స్వాతంత్ర సమరయోధుడా లేకపోతే ఒక మంచి పనిచేసిన వ్యక్తి ఏమి కాదు కదా.
అంటే ఈ సరస్వతి భూముల వ్యవహారంలోనే తనపై కేసులు బనాయిస్తారు, లేదు అంటే కేసులు చుట్టుకుంటాయి అని చెప్పి ఆయన పారిపోతున్నారు అంటారు.
ఖచ్చితంగా ఉంది. అందుకనే కదా ఈ భయం అంతా. ఇప్పుడు హిమాలయాలకు పోతున్నానని చెప్తుందే అందుకు. అతను ఎప్పుడైతే ఈ తిరుపతిలో భూమి మనం వెనక్కి తీసేసుకోవటం జరిగిందో నెక్స్ట్ 1 by 1 బయటకు వస్తాయి, నేను ఎప్పుడు తప్పుకోవటం మంచిది అనేది ఆలోచించినట్లున్నారు, వెళ్తున్నారు. అంత మాత్రాన వదిలిపెట్టేది ఏది ఉండదు. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది అనేది మనం గమనించవచ్చు.
ఇంకో పక్క మనం చూసినట్లయితే షర్మిల గారు కూడా జగన్ని మా అన్న ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ అంటే ఇప్పుడు సెకి వ్యవహారం నడుస్తుంది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను మేడం, షర్మిల గారు వచ్చేసి మా అన్నకు ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు, ఇంత 1750 కోట్ల రూపాయలు లంచాలు తీసుకున్నా సరే అసలు నేను కాదు అంటూ నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరీ మా అన్న బుకాయిస్తున్నాడని స్వయంగా చెల్లె చెప్తుంది. దీన్ని ఏ విధంగా చూడాలి మేడం మనం?
ఏముందమ్మా, ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఆల్రెడీ కోర్టు వ్యవహారం నడుస్తుంది ఆస్తుల గురించి. ఎవరు సపోర్ట్ చేస్తారు అతన్ని? సొంత చెల్లెలకే నువ్వు ఆస్తి ఇవ్వనప్పుడు ఎవరు మాట్లాడతారు? నీ సొంత చెల్లెలే నిన్ను అడుగుతుంది ఇప్పుడు, ఏం మాట్లాడుతున్నావు, మా అన్నయ్యకి ఇవ్వండి అవార్డు, మరి చేసేయన్నీ పిచ్చి పనులు తప్పుడు పనులు అన్నీ కూడా, కాబట్టి అతను చేసే మంచి పని ఏదీ లేదు, అందుకని ఇవ్వాలి ఆస్కార్ అవార్డు అని తను వ్యంగ్యంగానే మాట్లాడింది.
మరి ఇన్ని చేసి కూడా నేను చేసింది మంచి పని, 1,00,000 కోట్ల ఆదా మిగిల్చాను నేను, నాకు శాల్వా కప్పాల్సింది పోయి నా పైన ఆరోపణలు చేస్తున్నారని చెప్పి నిన్న ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు అయితే అన్నారు. దీనిపై మీ విశ్లేషణ ఏంటి?
అతను 50 పైసలు ఎక్కువకే కొన్నాడు కరెంటు.
తక్కువకేం కొనలేదు. ఎందుకు ఇవ్వాలి ఆస్కార్ అవార్డు? ఎందుకు కప్పాలి శాలువా? ఏం మంచి చేశాడని? చేసినవన్నీ చెడ్డ పనులు. ఈ రోజున తను తీసుకొచ్చిన అప్పుని ఎలా తీర్వాలా, ఎలా తీర్చాలి అనేది ఇక్కడ ప్రభుత్వం మీద, ప్రజల మీద పడ్డ భారం. దానికి ఇవ్వాలా ఆస్కారు? అతను చేసిన ఈ పిచ్చి పనులన్నిటికీ ఇవ్వాలా అతనికి శాలువా కప్పాలా? ఈ రోజున ఓట్లేసిన ప్రజల గురించి మాట్లాడటానికే నువ్వు అసెంబ్లీకి వెళ్ళటానికి నీకు ధైర్యం లేదు. ఈ రోజున అసెంబ్లీకి వెళ్ళి, ఫస్ట్ అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు. ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టుకొని రికార్డ్ చేసుకొని, అది కూడా రికార్డే, అతనేమి నిజంగా మాట్లాడింది కాదు. ఇతను పిచ్చి మాటలు అందరికీ తెలిసినవే. ఇంక ఇతనికి ఎందుకు ఇవ్వాలి ఇవన్నీ కూడా? దేనికి అర్హుడు కాదు.
ఈరోజు ఈ అంశంపై చర్చించాం. మరో రోజు మళ్ళీ కలుద్దాం. నమస్తే మేడం.
నమస్తే.